అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం మోటివేషన్ స్పీచ్. భర్త పిల్లల చంపి తల్లి ప్రియురాలిగా ఇంకొకరితో. ఏడేడు జన్మలకు ఏడు అడుగులు వేసి అడుగు అడుగునా వేద మంత్రాల సాక్షిగా ఏడేడు జన్మలకు ఏడు అడుగులు వేసి అడుగు అడుగున వేద మంత్రాల సాక్షిగా కొంగులు ముడివేస్తూ కోరిన వరునితో ఇల్లాలుగా పొందే వరం మహిళ జీవితాన మరువలేని బంధం, అదే వివాహ బంధం. కాలం చెప్పే కథలెన్నో, జరిగే పరిణామాలెన్నో. కాలం చెప్పే కథలెన్నో, జరిగే పరిణామాలెన్నో. బంధాలను అనుబంధాలను బాధించే భవబంధాలెన్నో. బంధాలను అనుబంధాలను బాధించే భవబంధాలెన్నో. భర్తలపై భార్యల మారణకాండ, భర్తలపై భార్యల మారణకాండ. ప్రియుడి కోసం పిల్లల హత్య. సక్రమ బంధాలను అక్రమంగా మారుస్తూ సక్రమ బంధాలను అక్రమంగా మారుస్తూ తనకు తానే అర్థం చెప్తున్న ఆడజన్మ. సక్రమ బంధాలను అక్రమంగా మారుస్తూ తమకు తామే అర్థం చెప్తున్న ఆడజన్మ. సహనం, సౌశీల్యం, శాంతం స్త్రీ జన్మకు వరం. సహనం, సౌశీల్యం, శాంతం స్త్రీ జన్మకు వరం. అపనిందలకు అగ్ని పరీక్షకు నిలిచి అపనిందలకు అగ్ని పరీక్షకు నిలిచి పతి కోసం తన ప్రాణాలు పతి కోసం తన ప్రాణాలిచ్చి అనాది చరిత గల ఆదిశక్తిగా, ఆదరించే తల్లిగా, మురిపించే భార్యగా, భర్త ప్రాణాలిమ్మని యముణ్ణే ఎదురించిన స్త్రీగా నేడు భర్తలనే హతమార్చే నేడు భర్తలనే హతమార్చే సంబంధం ఏ బంధమవుతుందో, ఎవరికి ఎవరేమవుతారో ఎవరికి ఎవరేమవుతారు. అనుబంధం ఆత్మీయులు, బంధువులు ఆత్మబంధువులు. అనుబంధం ఆత్మీయులు, బంధువులు ఆత్మబంధువులు. అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఈ బంధాలన్నీ భావితరాలలో ఎటువంటి ఈ బంధాలన్నీ భావితరాలలో ఎటువంటి మార్పులు తీసుకొస్తాయో. అదుపులేని కామవాంఛ, హద్దులు దాటి విహరించే డబ్బు వ్యామోహం, అదుపులేని కామవాంఛ, హద్దులు దాటి విహరించే డబ్బు వ్యామోహం, కన్న బిడ్డలను కట్టుకున్న వా కట్టుకున్న వాడిని కన్న బిడ్డలను కట్టుకున్న భర్తను చంపి కానివానితో లేచిపోయి, కన్న బిడ్డలను కట్టుకున్న వాడిని చంపి కానివాడితో లేచిపోయి ఆడ జన్మకే కలంకం తెచ్చే ఆడ జన్మకే కలంకం తెచ్చే నీతి మాలిన సంస్కృతిని సమూలంగా ఆపకపోతే మానవ జాతికే భయంకరమైన ప్రమాదం. జై హింద్.